సీఎం కాన్వాయ్ పై బాంబు దాడి. రాష్ట్రమంతటా రెడ్ అలర్ట్.
సీఎం కాన్వాయ్ పై బాంబు దాడి. దాడిలో తీవ్రంగా గాయపడ్డ
తీవ్రంగా గాయపడ్డ సీఎం హాస్పిటల్ కు తరలింపు.
సీఎం కాన్వాయ్ పై అటాక్.
గాయపడ్డ సీఎం హాస్పిటల్ కు తరలింపు. సీఎం కాన్వాయ్ పై బాంబు దాడి.
ఇప్పుడే జరిగింది కదా, ఇంకా ఏం తెలీదు. We will reveal. కొంచెం ఓపిక పట్టండి, చెప్తున్నాను కదా. Definitely we will reveal when we get the information. Please.
వచ్చింది ఎవరు? సీఎం గారి వైఫ్.
సంజీవయ్య గారు 8 ఏళ్లుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆయన భార్య రాజేశ్వరి.
సీఎం కాన్వాయ్ పై బాంబు దాడి.
బాడీ 70% బర్న్ అయిందమ్మా. మెటల్ పీసెస్ ఉంటే ఆపరేట్ చేసి తీస్తామన్నారు.
ఛాన్సెస్ ఏంట్రా?
నువ్వు రామా. తప్పుకోండి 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 తప్పుకోండి.
ఎంత బాగుంది కదా.
నువ్వేం కంగారు పడకు. హెల్త్ మినిస్టర్ గారు కూడా ఇప్పుడే వచ్చారు. అమెరికన్ డాక్టర్స్ని కూడా కన్సల్ట్ చేశారు. దీని వెనక ఎవరున్నారు అందరూ బయటకు వస్తారు. నువ్వు రా.
డాక్టర్స్ ఏమంటున్నారు?
కోమాలోనే ఉన్నారు పిన్ని.
హోమ్ మినిస్టర్ గారు వచ్చారు, డిప్యూటీ సీఎం గారు.
ఎవరు చేశారు?
నక్సల్స్ అని సస్పెక్ట్ చేస్తున్నాం. మందుపాత్ర పేల్చారు. ఇంతవరకు ఎవరు క్లెయిమ్ చేయలేదు. ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది.
ఇంకెవరైనా?
5 సెక్యూరిటీ వాళ్ళు చనిపోయారు madam. Completely disfigured bodies, massive explosion.
వాళ్ళ ఫ్యామిలీస్
కిందున్నారు మేడం. పోస్ట్ మార్టం జరుగుతుంది.
పదండి చూద్దాం.
రై ఫోన్ రాజంకి పో.
ఇస్తున్నా. పెద్దాయన.
పెద్దాయనా,
నువ్వు కంగారు పడకమ్మా, నేను వచ్చేస్తున్నాను. అన్నట్టు అర్జున్ పొజిషన్ ఏంటి?
నెక్స్ట్ గవర్నమెంట్ పరిస్థితి ఏంటి సార్?
ఎప్పుడే అడగాలో తెలీదా? జరుగు.
3 గంటల క్రితం శ్రీశైలం నుంచి వస్తుండగా
ఈ హోంగార్డ్ ఏంట్రా మీటింగ్లు పెడుతున్నాడు, స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. కట్ చేయాలరా, కట్ చేయాలండి. బలం మన జనమేరు బలం. గట్టిగా 1000 మంది కూడా లేరు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. గంటలో 1,00,000 మంది కావాలి, అర్థమైందా?
అలాగేనా?
2 సార్లు ధనంజయ్ జిందాబాద్, 2 సార్లు సీఎం జిందాబాద్, 3 సార్లు యువకిషోరం. సరేనా?
చెప్పిస్తానా.
ప్రతి పేపర్ హెడ్లైన్స్లో బాంబ్ బ్లాస్ట్, పక్కనే నెక్స్ట్ సీఎం ఈ ధనంజయ్ అని రావాలి. ఓకేనా?
ఓకే.
ఆయన భార్య రాజేశ్వరి, ఏకైక కుమారుడు అర్జున్ ప్రసాద్ రాజకీయాలకు దూరంగా అమెరికాలో ఉంటున్నాడు.
అమ్మా, ఏమ్మా, ఊరుకోమ్మా, ఊరుకోమ్మా, కూర్చో.
అర్జున్
రా కూర్చో.
ఏంటోరా?
పర్లేదమ్మా, ఏం కాదు.
ఏదో అయిందిరా, క్రిటికల్ అంటున్నారు, నాకేం చెప్పట్లేదు.
ముఖ్యమంత్రి సంజీవయ్య పరిస్థితి విషమంగా ఉందన్న విషయం పక్కన పెడితే తదుపరి సీఎం ఎవరు అని అందరూ చర్చించుకుంటున్నారు. మరి ఈ వ్యవహారాలపై బ్యూరో చీఫ్ వెంకటకృష్ణ గారు ఏమంటారో చూద్దాం.
హోము డిప్యూటీ కలిసి వెళ్ళారు, మీటింగ్ పెట్టబోతున్నారు. నువ్వు పెద్దానికి ఫోన్ చేసి వెంటనే నిన్ను ఇంటర్మ్ సీఎంగా డిక్లేర్ చేయమను.
పట్టుమని 30 ఏళ్ళు వాడు సీఎం క్యాండిడేట్ ఏంటి? ఇంకా ఎంతకాలం అదే వంశాన్ని చేస్తుంటారు? నువ్వు ఒకసారి ప్రయత్నించు.
సో ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే ధనుంజయ్ తప్ప నాకు మరెవరు సీఎం అయ్యే అవకాశం ఉన్నట్టుగా అనిపించట్లేదు.
అసమర్థుడు ధనుగాడు సీఎం ఏమిటండి? ఎవడు సపోర్ట్ చేస్తాడని వాడికంత ధైర్యం?
మనం చేద్దాం. మీ ఇద్దరికి మినిస్టర్లు ఇస్తే సీఎం ఎంత అసమర్థుడైతే మనకన్న పదవులు వస్తాయి, అన్ని పనులు జరుగుతాయి.
హలో పెద్దనాన్న.
చెప్పరా.
ఆ డిప్యూటీ గాడు హోమ్ గార్డు మంత్రాలు చేస్తున్నారు పెద్దనాన్న.
రాజకీయాల్లో ఇవన్నీ కామనేరా. అయినా గాజులు తొడుగు కూర్చుంటారంటే అవతలోళ్ళు. నువ్వు చేయట్లా?
వాళ్ళందరి నోర్లు మూయించాలి.
వస్తున్నానని చెప్పాను కదరా.
నువ్వు త్వరగా రా, ఉంటాను.
కోలుకోని సీఎం ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా నెలకొని ఉన్న రాజకీయ అనిశ్చితులు పీపుల్స్ పార్టీ అధ్యక్షుడు మహాదేవయ్య రాకతో తొలగిపోతాయని రాజకీయ విశ్లేషకుల అంచనా. భయంతో గాని బేరసారాలతో గాని అతను మునుస్వామికి హోం మినిస్టర్ డిప్యూటీలకు కూడా చెక్ పెడతారని ఖచ్చితమైన సమాచారం.
సార్, మరి మా పోర్ట్ఫోలియోలు
చిచి, ఏదో ఒకటి చూద్దాంలే భయ్యా.
పెద్దనాన్న
ఇదిగో, కేసు దర్యాప్తు చేసి నేరస్తులను పట్టుకుంటావును, చట్టం తన పని చేసుకుపోద్దను. ఏదో ఒకటి ఆ ప్రెస్ వాళ్ళకి కాస్త మేత పడేయండి. వెళ్ళండి వెళ్ళండి. నువ్వేంట్రా?
అదే అదే ఆ ఇంటర్మ్ సీఎంగా.
అర్జున్ ఎక్కడా?
టెన్షన్ పడబాకరా, ప్రజాసేవలో ఇవన్నీ తప్పవురా. అమ్మా రాజమ్మ కూర్చో. ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలమ్మా, ఆరోగ్యం పాడు చేసుకోబాక. ఏంటి తిండి కూడా తినట్లేదే? రేయ్, అమ్మాయికి ఏమైనా ఏర్పాటు చేయండి రా.
మావయ్య
టిఫిన్ తీసుకురండి.
ఈ టైంలో ధైర్యంగా ఉండాలన్నా, నువ్వే దగ్గరుండి అమ్మని చూసుకోవాలి. డాక్టర్ గారు ఏంటి పొజిషను?
He still in coma. ఆయన ఇంకా కోమాలోనే ఉన్నారు సార్. బ్లీడింగ్ స్టాప్ చేసాం, మెటల్ పీసెస్ ఇంకా తీస్తూనే ఉన్నాం. స్పృహలోకి వస్తే కానీ ఏం చెప్పలేము sir. We are trying our level best.
రై విన్నావుగా, బయట ప్రెస్ మీట్ జరుగుతోంది.
పెద్దనాన్న సరే సరే
ఈ ముక్కాళ్ళు చెప్పిరాపో. కూర్చోమ్మా.
పెద్ద ఆయన వెళ్ళేలోపే ఆల్ పార్టీ మీటింగ్ అని చెప్పి.
అలాగే మావయ్య. కళ్ళు దుబ్బయ్యా.
అమ్మ రాజమ్మ, నువ్వేం కంగారు పడబాక. పిఎం గారు నమస్తే sir. Sir sir he still in coma sir. No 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 worry sir, our government is safe sir.
అమ్మా ఏమైనా తింటావా?
No worry sir, I'm coming sir.
Sanjeevaiah గారు దేవుడు, 8 కోట్ల ఆంధ్ర ప్రజానీకానికి ఆయన ఆరాధ్య దైవం. అలాంటి మనిషిని చంపడానికి వాళ్ళ చేతులు ఎలా వచ్చినాయి? టెర్రరిస్టులు చేశారు, నక్సలైట్లు చేశారు అన్నది కాదు ముఖ్యం, ఎవరు చేశారు అన్నది కాదు, ఎందుకు చేయాల్సి వచ్చింది. మన కోసం, మన దేశం కోసం, మనందరం బాగుండాలని కష్టపడే మహానుభావుడైన అలాంటి మహానుభావుని ఎందుకు చంపాల్సి వచ్చింది?
సార్ సార్ సార్
నెక్స్ట్ గవర్నమెంట్ గురించి మీ కామెంట్ ఏంటి సార్?
సార్, ఒక్క నిమిషం మీతో మాట్లాడచ్చా?
చావు బతుకుల్లో ఉంటే next
1 minute please.
Sorry sorry sorry. ఒక మహానేత మన ముఖ్యమంత్రి గారు చావు
సార్, మీరే నన్ను కాపాడాలి, మీరే నాకు హెల్ప్ చేయాలి ప్లీజ్.
ఏ లెగు, అసలు విషయం అంటే చెప్పు.
సార్, నా పేరు అలీ అండి. 3 రోజుల క్రితం సీఎం గారికి 10 కోట్లు డబ్బు ఇచ్చాను సార్. సార్ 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 నేను నిజం చెప్తున్నాను సార్, ఒక్కసారి వినండి. సార్, 10 కోట్ల డబ్బు ఓ బ్లాక్ కలర్ బ్యాగ్లో పెట్టి ఇచ్చాను సార్. సార్, మీరు ఎలా కాపాడాలి సార్? సార్, నాకు ఓ 12 ఎకరాల ల్యాండ్ ఉంది సార్. అది ల్యాండ్ సీలింగ్ గొడవలు పడి ఇరుక్కుపోయింది సార్. అది కాంప్రమైజ్ చేయాలని ఆయన కలిసి ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు సార్. ఆయనకేమో ఇలా అయిపోయింది సార్. ఆయన ఓసారి కళ్ళు తెరిస్తే నా పేరు చెప్పి అడగండి సార్. నేను నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను సార్. ఉన్న ఆస్తులన్నీ తాకట్టు పెట్టి మరీ ఇచ్చాను సార్. ఇప్పుడు మీరు కనుక హెల్ప్ చేయకపోతే నాకు ఏ దిక్కు లేదు సార్. సార్, ఇది నా ఫోన్ నెంబర్ సార్. ఉన్న డబ్బులు పోయి ఇప్పుడు ల్యాండ్ కూడా దిక్కు లేకుండా పోయింది సార్. మీరు హెల్ప్ చేయకపోతే నాకు చావే దిక్కు సార్. నా ఫ్యామిలీ మొత్తం ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలి సార్. ప్లీజ్ సార్.
ఏ నేను చూస్తాను, లేకపోతే ధను కన్నా చెప్పు చేస్తాను.
వద్దు సార్, వద్దు సార్, వాళ్ళెవరు వద్దు సార్, వాళ్ళెవరు చేయరు సార్, వాళ్ళంతా దొంగలు. మీరే చేయాలి సార్. సార్, మీ నాన్నగారు బతకాలని 24 గంటల నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా నా ఫ్యామిలీ మొత్తం ప్రార్థనలు చేస్తున్నాం సార్. కనీసం అది చూసైనా చాలా తెలుసు సార్, ప్లీజ్
ఓకే, నేనే చూస్తాను.
ప్లీజ్.
సరే సార్. ముందు మన వాళ్ళకి
సార్ సార్ ధనంజయ్ గారు నమస్కారం సార్. మేము
అయ్యో
నమస్తే సార్, మా సీఎం మీరే సార్.
డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చాం సార్. మీరే మా సీఎం సార్. అందరూ మిమ్మల్ని సీఎం కావాలనుకుంటున్నారు సార్. తీయవయ్యా బాక్సు, పెట్టవయ్యా స్వీటు. స్వీట్ తినండి సార్, స్వీట్ తినండి సార్.
సార్ మా సపోర్ట్ మొత్తం మీకే సార్.
ధనంజయ్ గారు జిందాబాద్, ధనంజయ్ గారు జిందాబాద్, ధనంజయ్ గారు జిందాబాద్,
రే ధను,
రా అర్జున్, మంచినీళ్ళు.
ధనంజయ్ గారు జిందాబాద్.
ఒక్క నిమిషం, పద పద.
రే ధను, బయట ఎవరో నాన్నకు డబ్బు ఇచ్చారంట, అదే లంచం.
ఎవడ్రా?
తెలియదురా, ఏదో ల్యాండ్ లిటిగేషన్ అన్నాడు. వాడు చాలా బాధల్లో ఉన్నాడంట.
ఎంతంట?
10 కోట్లు.
ఇలాంటి ఫ్రాడ్గా చాలామంది వస్తారా, నువ్వు పెద్ద పట్టించుకోకు.
లేదురా, ఒకసారి మాట్లాడి చూడరా.
<laughs> నువ్వెందుకురా కంగారు పడతావు, నువ్వేం టెన్షన్ పడకు, ఇవన్నీ మాకు మామూలే, నేను చూసుకుంటాను కదా, ఓకేనా? బాలా, అతను ఎవరో డబ్బులు ఇచ్చారంట, కొంచెం చూసుకో.
అలాగే అన్న.
ఉంటాను రా.